మిమ్మల్ని అందరూ కూడా ఒకటే మేము అప్పీల్ చేస్తున్నా, 20 సంవత్సరాలు ఒకే వ్యక్తికి మనం ఓటేస్తున్నాం. ఏ పార్టీలో ఉన్న ఒకే వ్యక్తికి మనం గుడివాడ పట్టిన దరిద్రం అది. అది పోవాలంటే మీ సరైన నిర్ణయం మీకు తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున 20 సంవత్సరాల నుంచి ఏ కుటుంబానికి న్యాయం చేయాల, ఏ గ్రామానికి కానీ ఏ వార్డులో కానీ అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు. కేవలం ఈ అసమర్థత, ఈ సొల్లు కౌరులు తప్ప రెండోది లేదు. దయచేసి మిమ్మల్ని అందరూ కూడా అప్పీల్ చేస్తున్నాం. దాని ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశం మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. వాళ్ళ రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే మనందరం ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, దుర్మార్గమైన చర్యలు గతంలో ఎప్పుడు కూడా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు మనం చూడాల. ఇటువంటి ప్రమాదకర శక్తిని ఓడించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ రోజున బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీ. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు తొలిసారిగా భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా బీసీలు ఎంతో యువతకి ప్రోత్సాహం చేసి శాసనసభ్యులు చేసి మంత్రులు చేసి రాజ్యాధికారం వాళ్ళకి బీసీలకు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే ఆ కార్యక్రమం చేపట్టాము. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా బీసీలు ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేశాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా బీసీకి పెద్దపీట వేస్తూ వాళ్ళ ఆర్థికంగా బలపడటానికి అనేక కార్యక్రమాలు ఆదరణ కానీ, అదేవిధంగా సబ్ ప్లాన్ ద్వారా అనేక పేదలకి, బీసీలో ఉన్న పేద కుటుంబాలకి లోన్స్ ఇచ్చే విధంగా కార్యక్రమం కానీ, ఆదరణ కానీ, ఈ విధంగా అన్ని రకాలుగా బీసీలకి అండగా ఉంది తెలుగుదేశం పార్టీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈనాడు కేవలం జగన్మోహన్ రెడ్డి కానీ కొడాలి నాని కానీ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఇది గమనించాలి మనందరం. ఎందుకంటే వాళ్ళు పెన్షన్స్ ఇవ్వాలి, ఇవ్వడం చేత కాక మన పార్టీ మీద రుద్దుతానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఖజానా అంతా ఖాళీ చేశాడు, ఆ కాంట్రాక్టులు అన్ని అప్పచెప్పాడు, డబ్బులు రూపాయి లేకుండా పెన్షన్ ఇవ్వాలంటాడు. ఈ దుర్మార్గమైన ఒక సైకో ముఖ్యమంత్రి ఉండటం మన దురదృష్టం. వాళ్ళు అటువంటి వ్యక్తి డైవర్ట్ చేస్తానికి అనేక రకాల ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే రేపు రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఈ కలయిక చాలా అవసరం రాష్ట్రానికి, మన భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి ఈ కలయిక చాలా అవసరం.
అంతే ముఖ్యంగా వ్యతిరేక ఓటు చేయలేని ఉద్దేశంతో ఆనాడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఇవాళ కూడా కట్టుబడి ఉండడం చాలా అదృష్టం మనకి. అందువల్ల ఈ రోజున మేమందరం కూడా మొదటి ఓటు ఎంపీగా బాలశౌరి గారికి జనసేన తరఫున ఫస్ట్ ఓటు ఎంపీ, రెండో ఓటు ఎమ్మెల్యే. ఇక్కడ పొరపడతారు మనందరం కూడా. దయచేసి మీ సోదరులకి, మీ మిత్రులకి, కుటుంబ సభ్యులకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫస్ట్ వచ్చేది ఎంపీది, దానికి గ్లాస్ గుర్తేయాలి. రెండవది వచ్చేది ఎమ్మెల్యే, దానికి సైకిల్ గుర్తేయాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతాం చాలాసార్లు, ఏది ఎంపీదా ఏది ఎమ్మెల్యేదా అని. మొదట వచ్చేది ఎంపీది, రెండోది సైకిల్ది. దయచేసి ఇది కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి చాలా, లేకపోతే చాలా డ్యామేజ్ అవుద్ది. క్రాస్ ఓటింగ్ జరిగి బై మిస్టేక్ కానీ కంగారు పడి ఏదో తప్పులు చేస్తారు, దాన్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. మిమ్మల్ని అందరినీ చివరిసారిగా నేను ఒకటే వెళ్తున్నా, మన గుడివాడ బాగుపడాలంటే ఇవాళ గుడివాడలో జరుగుతున్న అరాచకాలు చూస్తున్నారు. కొంతమంది మీ సోదరులు కూడా నాకు కంప్లైంట్ చేశారు, ఏ విధంగా వాళ్ళ ఆస్తులు కబ్జా చేసి వాళ్ళు అనేక మందిని ఎవరైతే లిటిగేషన్ అన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యి పంచాయతీలు చేయటం. రేపు భవిష్యత్తులో ఎన్ని పోయిన ఎలక్షన్లో ఏం చెప్పాడు అవినాష్ వస్తే మీ పంచాయతీలు గుడివాడ వెళ్ళాలన్నాడు. అక్కడికి వెళ్ళాల్సిన ఇక్కడే చేస్తారు పంచాయతీలు గుడివాడలోనే. రేపు మిమ్మల్ని ఎవరు కాపాడతారో మీరు ఆలోచించుకోవాలి. ఈ దుర్మార్గుడు రేపు ట్యాక్స్ వసూలు చేస్తారు ప్రతి కుటుంబం దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి కానీ ఎన్ని మేము మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. తర్వాత మేము ఏం చేయలేం కూడా ఈ దుర్మార్గులతో. ఒక అవకాశం రాముకి ఇవ్వండి. ఎందుకంటే 20 సంవత్సరాలకి ఒకే వ్యక్తి ఓటేశాం, ఒక అవకాశం ఇవ్వమన్నట్టు ఖచ్చితంగా పనిచేస్తాం కలిసి ఏ విధంగా అయితే అభివృద్ధి చేయాలో వాళ్ళు ఆయన సంపాదించిన అవసరం లేదు. ఆడికైతే అవసరం కాబట్టి సంపాదించుకున్నాడు, దోసుకున్నాడు, అప్పులు చేశాడు 20 సంవత్సరాలకి. ఆయన మొత్తం ఒకేసారి మంత్రి అయ్యాడు, 5-6 వేలు కూడా దోచుకున్నాడు. రాముడికైతే అవసరం లేదు కదా, డబ్బు సంపాదిస్తే రావట్లేదు కదా, ఆల్రెడీ సంపాదించుకున్నాడు. కేవలం సర్వీస్ చేద్దామని, జన్మభూమి స్ఫూర్తితో ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్దామని బాబు గారు కూడా ఆ డైరెక్షన్లో ముందుకెళ్ళమన్నారు. దానికి కట్టుబడి ఉన్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్స్లో రాముని మంచి మెజార్టీతో గెలిపిస్తానని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.